నమస్తే అమ్మా.
నమస్తే తల్లి.
అమ్మ, మనకి ఇప్పుడు వైకుంఠ ఏకాదశి రాబోతుంది కాబట్టి అసలు ఆ రోజు ప్రత్యేకత ఏంటి? చాలా వరకు ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటూ ఉంటారు కదా, ఎందుకు చేయాలమ్మా ఆ రోజు?
ధనుర్మాసంలో వచ్చే ఏకాదశి వైకుంఠ ఏకాదశిగా మనం పరిగణలోకి తీసుకుంటాము. వైకుంఠ ఏకాదశి అంటే కోటి ఏకాదశితో కోటి ఏకాదశులతో సమానం అని చెప్తారు.
సమానం.
అంటే కోటి అంటే ఏమిటి అసలు సంఖ్య అంటే, ఇప్పుడు నేను ఒక మాట నీకు చెప్పాను అనుకోండి అమ్మా, మీకు ఒక మాట నేను చెప్పా, చెప్పినప్పుడు ఎన్నిసార్లు కోటి సార్లు చెప్పా యామిని అంట, అంటే కోటి సార్లు చెప్పాను అంటే ఏమిటి, అన్ని కోటి సార్లు కౌంట్ చేసి చెప్పానని కాదు అక్కడ అర్థము.
కాదు.
కోటి అంటే అర్థం ఏంటంటే చాలా సార్లు చెప్పినట్లు. అదేవిధంగా కోటి అంటే ఇక్కడ కోటి దేవతలు అంటారు, ముక్కోటి దేవతలని, ముక్కోటి దేవతలు అంటారు కదా, అంటే అక్కడ సమూహం అని అర్థం అనమాట.
అవును, ముక్కోటి దేవతలు అంటారు.
అంటే అసలు ఉన్నది ముప్పై మూడు దేవతలు. ఎవరంటే ద్వాదశ ఆదిత్యులు, ఏకాదశ రుద్రులు, అష్ట వసువులు, ఇంద్రుడు, ప్రజాపతి. ఇది కలిపితే ముప్పై మూడు అవుతుంది మనకి. అయితే కొన్ని చోట్ల మనకి ఈ ఏకాదశ రుద్ర ద్వాదశ ఆదిత్యులు, ఏకాదశ రుద్రులు, అష్ట వసువులు వరకు ఇది ఇంద్రుడు ప్రజాపతి దగ్గరకు వచ్చేసరికి ఆ స్థానంలో మనకి అశ్విని దేవతల్ని పెడతారు. ఇక్కడ ఈ రెండు ఉన్నాయి కదా ఈ స్థానంలో, ఈ దేవతా స్థానాలు.
అవును.
ఆ దేవతా స్థానాలు ఏవైతే ఉన్నా ఆ రెండు చోట్ల కూడా అశ్విని దేవతలు ఇద్దరు కదా, ఆ ఇద్దరిని పెడతారు. ఏదైనా ముప్పై మూడు సంఖ్య అనమాట. అందుకని ముప్పై మూడు కోట్ల దేవతలు కూడాను ఎదురు చూస్తూ ఉంటారట వైకుంఠ ద్వారాల దగ్గర. అందుకని చెప్పి దీన్ని వైకుంఠ ఏకాదశి అన్నారు. అంటే ఏకాదశ్యాం నిరాహార్యో అంటారు. ఏకాదశి అనేటటువంటిది ఏ ఏకాదశికైనా సరే ఒకటే నియమం, ఆహారం తీసుకోకుండా వీలైనంత వరకు ఉండటం. మనకి నెలకు రెండు వస్తాయి, శుక్లపక్షంలో ఒకటి, కృష్ణపక్షంలో ఒకటి వస్తాయి.
నెలకు.
నెలకి రెండు అంటే వెరసి పన్నెండు రోజుల ఇరవై నాలుగు. అయితే మనకి అధిక మాసం వచ్చింది అంటే కనుక ఇంకో రెండు కలిపి ఇరవై ఆరు ఏకాదశులు వస్తాయి. ఏ ఏకాదశికైనా సరే ఒకటే నియమం ఏమిటది అంటే దశమి నాడు రాత్రి భోజనాన్ని వర్జించాలి, ఏకాదశి రోజున పూర్తిగా ఉపవాసం చేయాలి, ద్వాదశ పారాయణ చేయాలి. ఇది నియమం ఒకటే. అంటే ఈ ఏకాదశికి ఏమిటంటే ఈ వైకుంఠంలో ఉన్నటువంటి శ్రీమన్నారాయణమూర్తి లేస్తాడట. అందుకని చెప్తూ వారు ఉత్తర ఉత్తరాయణంలోకి ప్రవేశిస్తాడు కదా సూర్యనారాయణమూర్తి, అందుకు వీరు కూడా ఉత్తర ద్వారం దగ్గర ఎదురు చూస్తూ ఉంటారట.
అవునండి.
ఎదురు అందుకని మామూలుగా కూడా చూడండి, ఉత్తర ద్వార దర్శనము అయిన రోజు తప్ప మిగతా రోజుల్లో కనుక మనం చాలా దేవాలయాల్లో గమనిస్తే చాలా మటుకు ఉత్తరం వాకిలు ఏదైతే ఉంటుందో దాన్ని మూసే ఉంచుతారు.
మూసేసే ఉంటుంది.
మూసే ఉంచి మన తిరుమలలో కూడా చూడండి, ఉత్తర ద్వారం అంతా కూడా ఇప్పుడే ప్రత్యేకంగా అక్కడ పెట్టడం జరుగుతుంది. శ్రీరంగంలో చూస్తే రంగనాథ స్వామి కూడా ఇరవై ఒక్క రోజుల పాటు ఉత్తర వైకుంఠ ఏకాదశిని ఉత్తర ద్వార దర్శనం అనేటటువంటి పేరుతో ఇరవై ఒక్క రోజులు చేస్తారు అక్కడ. ఈ రంగనాథుడికి ఈ ముక్కోటి ఏకాదశి రోజున వజ్రాలతో ఆభరణాలను పెడతారు. మొత్తం అంతా కూడా మొత్తం అలంకారం అంతా వజ్రాలతోనే ఇరవై ఒక్క రోజులు జరుగుతుంది అక్కడ కార్యక్రమాలన్నీ కూడా.
మొత్తం అలంకార ప్రియుడు.
అంటే అంటే స్వామివారి కోసం మనందరం ఎదురు చూస్తున్నాము. ఎందుకని అంటే ముక్తికి మోక్షానికి అనువైనటువంటి మాసం ఈ ధనుర్మాసం. ఇందాకే నేను చెప్పాను బ్రహ్మ ముహూర్తంతో సమానమైనటువంటిది అని.
అవును.
కాబట్టి మనం ఏదైనా ఒక పని సంకల్పించుకొని నలభై రోజులు చేద్దామని అనుకుంటూ ఈ నెల రోజులు ధనుర్మాసంలో కనుక ఎవరైతే కనుక చేస్తారో మనసులో కోరిక దృఢంగా అనుకొని వారు అనుకున్న పని అవుతుంది. దానికి సాక్ష్యం ఎవరు అంటే మనకి గోదాదేవి. గోదాదేవి చరిత్ర మనకు కనపడుతుంది కదా.
అవును.
అయితే ఇప్పుడు ఈ రోజున ఇంకా విశేషమైనటువంటి రోజు, పరమ పర పరవడనమాట, పవిత్రమైనటువంటి రోజు ఈ రోజున. ఈ రోజున స్వామివారికి అర్చించేటటువంటి ఏ చిన్న పుణ్య కార్యమైనా కూడా అధికమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది.
ఫలితం.
మనము మన ఇంట్లో చక్కగా ఆ రోజు తల మీద నుంచి స్నానం చేసి ఇంట్లో తులసి కోట దగ్గర తులసి బృందావనం, మన ఇంట్లో ఉన్నట్టు తులసి కోట మనకు బృందావనం, అక్కడ దీపారాధన చేసుకొని ఇంట్లో పూజ అధికాలు చేసుకొని దేవాలయానికి స్వామి బయటికి వచ్చే సమయానికల్లా అక్కడ వైకుంఠంలో కోటి దేవతలు ఏ విధంగా అయితే ఎదురు చూస్తున్నారో, స్వామివారి కోసం వస్తున్నారా, స్వామి బయటకు వస్తున్నారా అని ఎదురు చూస్తున్నారు కదా, అదే విధంగా మనం కూడా ఉత్తర ద్వారం దగ్గర ఎదురు చూస్తూ ఉండాలట.
అవును.
ఆ స్వామి చూపు మన మీద పడుతుందట. పడితే అప్పుడు మనకి కూడా ముక్తి మోక్షము.
ఉంటుంది.
అందుకని చెప్పి ఈ ముక్కోటి దేవతలు ఎదురు చూసినటువంటి ఈ ముక్కోటి ఏకాదశి రోజున మనం కూడా చేయాలి అని. ముర అనేటటువంటిని రాక్షసుణ్ణి సంహరించాడు భగవానుడు. అందుకని ఏకాదశి, ఏకాదశి అంటే ఏమిటి అంటే ఏమిటి, జ్ఞానేంద్రియాలు ఐదు, కర్మేంద్రియాలు ఐదు ఉన్నాయి కదా, ఐదు ఐదు కలిపితే పది, ఒకటి మనస్సు కలిపి పదకొండు అన్నమాట. అయితే ఈ ముర అనేటటువంటి రాక్షసుణ్ణి సంహరించాలని స్వామివారు వెళ్ళారట. ఎక్కడ దాక్కున్నారట? బదరికాశ్రమంలో ఉన్నటువంటి హైమవతి అనేటటువంటి గుహలో దాక్కున్నట్టు ఆయన. దాక్కుని ఉంటే అప్పుడు అందరినీ ఇబ్బంది పెడుతున్నటువంటి వాడు ఈ ముర అనేటటువంటి రాక్షసుడు వెళ్ళి విష్ణువును కూడా ఇబ్బంది పెట్టాలనుకున్నట్ట. వెళ్ళి ఆ గుహలో దాక్కుంటే అప్పుడు ఆయన నిద్రిస్తున్నట్ట. ఆ గుహలో నిద్రిస్తున్న సమయంలో ఈయన మంచి నిద్రలో ఉన్నాళ్లే అని చెప్పి ఈయన మీద ఈయన్ని కూడా ఇబ్బంది పెడదామని వెళ్ళాడట ముర అనే రాక్షసుడు. వెళ్తే ఆ విష్ణువులో నుంచి వచ్చిన శక్తి, ఒక శక్తి వచ్చి ఆ ముర అనేటటువంటి రాక్షసుడిని సంహరించింది అనమాట. సంహరించితే అప్పుడు ఆ శక్తికి విష్ణువు ఏం పేరు పెట్టాడయ్యా అని అంటే ఏకాదశి, ఏకాదశి అని పేరు పెట్టడం జరిగింది.
ఏకాదశి.
అయితే ఇప్పుడు మనమేం అనుకోవాలంటే మన శరీరం ఉంది కదా, మన లోపల ఉన్నటువంటి ఆత్మ ఉంది చూసారా, అది లోపల ఉన్నటువంటిది గుహ, ఆ గుహలో ఉన్నాడు భగవంతుడు, దాన్ని మనం తెలుసుకోవాలి. మనమేంది, మన ఆయన మురానే రాక్షసుని సంహరి సంహరించాడు, మనం ఎట్లను సంహరించాలి అని అంటే మనలో ఉన్నటువంటి రాజస గుణము తామస గుణాన్ని సంహరించామనుకోండి, అప్పుడు ఏమైతుంది? అక్కడ ఏకాదశి ఏ విధంగా అయితే శక్తి పుట్టిందో అదే విధంగా మనలో కూడా సాత్విక గుణం అనేటటువంటిది పుడుతుంది. దాన్ని మనం అన్వయించుకోవాలి, పట్టుకోవాలి. కానీ ఈ ముర అనేటటువంటి రాక్షసుడు బియ్యంలో దాగి ఉంటాడు.
అందుకని ఈ రోజున బియ్యాన్ని అంటే బియ్యంతో చేసినటువంటి పదార్థాలు ఏవైతే ఉన్నాయో అన్నపానాదులు ఇవి ఇవి స్వీ ఆ అన్నాన్ని అన్నంతో చేసినటువంటి పదార్థాలని తీసుకోవద్దు అని చెప్పి చెప్తారనమాట.
తీసుకోవద్దంటారు.
అంటే ముర అంటే అందరిని ఇబ్బంది పెడుతున్నాడు కదా, ఇబ్బంది పెడుతున్నాడంటే ఏమిటి, పాపాత్ముడనే అర్థం కదా. కాబట్టి ఆ పాపం అందులో దాగి ఉంది కదా, అందుకని కానీ మనల్ని తినద్దు అని చెప్పారు. అది మనం ఆధ్యాత్మిక పరంగా చూస్తే. లౌకికంగా చూస్తే ప్రతి పదిహేను రోజులకి ఒకసారి కూడాను మనం ఆహారాన్ని కొంచెం మితంగా తీసుకున్నట్లయితే, అంటే చూడండి ఫ్యాక్టరీలు ఉంటాయి, అవి కూడా ఒక రోజు షట్ డౌన్ చేస్తారు కదా, అందుకని అందుకని చెప్పి ఇది కూడా ఈ లోపల ఉన్న మిషనరీ కూడా కొంచెం విశ్రాంతి ఇవ్వండి అని చెప్పి చెప్పడానికి ఇది మన పెద్దవాళ్ళు ఏర్పాటు చేశారనమాట.
హాలిడే అన్నట్టు.
అటు భక్తి ఇటు ముక్తి అన్ని అన్నీ కలిసి వస్తాయి అని చెప్పి చెప్పడం జరిగింది.
అన్నీ
ఈ ఏకాదశి మటుకు చాలా పరమ పవిత్రమైనటువంటిది.
పవిత్రం.
ఉత్తర ద్వారం నుంచి కనుక స్వామిని తీసుకొస్తూ ఉండగా అక్కడే కొబ్బరికాయ కొడతారు చూడండి, కొబ్బరికాయ కొట్టి దాని మీద కర్పూరం పెట్టి వెలిగించి హారతిస్తారు. అంటే స్వామి మనకి ఎదురుకుండానే వచ్చాడు, వైకుంఠం నుంచి దిగొచ్చాడు అని చెప్పి. వైకుంఠం నుంచి దిగొస్తాడు కదా మన కోసం అని ప్రత్యక్షంగా ఈ నెల రోజులు ఇక్కడే ఉంటాడు, మనతోనే ఉంటాడు.
అవునండి.
ఎవరు ఏం పూజలు చేస్తున్నారు, ఏం పునస్కారాలు చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అని అన్ని గమనిస్తూ ఉంటాడు కదా. అందుకు స్వామి ఇదిగో ఈ కొబ్బరికాయ మాలో ఉన్న అహంకారం ఇది కొబ్బరికాయ, దీన్ని నేను పగలగొడుతున్నానని చెప్పి హారతిస్తాం అనమాట. అది అందుకని చెప్పి ఉత్తర ద్వార దర్శనాన్ని ఎవరైతే చేసుకుంటారో వారికి మోక్షము ముక్తి కలుగుతుంది.
అదే చేసుకోవడం అన్ని కలుగుతాయి. చాలా చక్కగా తెలియజేశారమ్మా, ధన్యవాదాలు.